రైల్వే అండర్ పాస్ అభివృద్ధి పనుల్లో భాగంగా సంతపేటలోని ఉంగరాల శ్రీకాంత్, ఉంగరాల శివప్రసాద్ నివాసం మార్కింగ్ కంటే ఎక్కువ కావాలని నగరపాలక సంస్థ అధికారులు కోరుతున్నారని, బిల్డింగ్ పైకెక్కి శ్రీకాంత్ ఆత్మహత్య చేసుకుంటానని చెప్పడంతో రెండవ పట్టణ ఇన్స్పెక్టర్ ఎం శ్రీనివాసరావు సంఘటన స్థలానికి చేరుకొని బాధితులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన సద్దుమణిగింది. వివరాల్లోకి వెళితే అగ్రహారం గేటు వద్ద రైల్వే అండర్ పాస్ పనులు ప్రారంభమయ్యాయి. ప్రారంభంలో అక్కడ డీకే పట్టాలో నివాసం ఉంటున్న వారిని తొలగించి వారికి వేరే చోట పట్టాలు ఇప్పిస్తామని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని అమలు చేశారని బాధితులు తెలిపారు. అండర్ పాస్కు రెండు వైపులా రోడ్డు మార్జిన్ కొట్టవలసి ఉండగా నగరపాలక సంస్థ అధికారులు ఒక పక్కనే తొలగించడంతో తమ ఇల్లు పోతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ తమకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే మేము బిల్డింగ్ ఎక్కడం జరిగిందని ఉంగరాల శ్రీకాంత్ వెల్లడించారు. గతంలో అధికారులు ఇచ్చిన సర్వేకు ఇప్పుడు చేసిన సర్వేకు చాలా తేడా ఉందని అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే మాకు న్యాయం చేయాలని కోరారు. పనులు ఆపితే గాని మేము కిందకి దిగబోమని చెప్పడంతో సిఐ శ్రీనివాసరావు శ్రీకాంత్ని కిందకి దించి నగరపాలక సంస్థ అధికారులు బాధితులతో మాట్లాడారు.
అయిపోయిందమ్మా.
ఇదే సరే.
ఎక్కడ దాకా వచ్చిందండి?
సరేనా? ఏ గోడ లేదన్న, ఆ గోడకు ఆ రోజు ఆపారు.
ఏదేది?
గోడ దగ్గర ఆ రోజు వచ్చినప్పుడు గోడ లేదు, కాలువ మీద మెట్లు పోతాయని చెప్పారు. మెట్లకి సరే అని చెప్పి మెట్లకి ఇచ్చారు.
మెట్లు అదే కదా, మెట్లు పోతాయనే కదా గోడ.
మెట్లు ఆడ ఉన్నాయి, కాలువ ఆడ ఉంది. మెట్లు ఆడ ఉన్నాయి, కాలువ ఆడ ఉన్నాయి అన్న, దానికి ఒప్పుకోం.
గోడ ఏమంటారంటే ఒకటి ఒకటి అందరికీ
సార్ సార్ ఒక్క నిమిషం నేను మాట్లాడుతాను సార్. ఇప్పుడు వీళ్ళు కొలతలు వేసేటప్పుడు అంటే ఒక ఐడియా లేకుండా కొలతలు 3 సార్లు కొలతలు ఒక ఐడియా లేకుండా సార్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొలతలు వేసేటప్పుడు.
కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ కదా, అన్ని పొరపాట్లు జరిగితే పొరపాట్లు సరిదిద్దుకుందాం.
అవును సార్, ఇప్పుడు రెండు కొట్టినాక సరిదిద్దుకోవడానికి లేనట్లే సార్. ఎందుకంటే వారం క్రితం వచ్చారు, జేసీబీ అదిగో రెడీగా ఉంది, కొట్టేస్తాము తీస్తారా తీరన్నారు. వారం నుంచి ఇంట్లో ఉన్నాము, అయినా మేము పట్టించుకోలేదు, వదిలేసాం.
సరే ఒకటి సార్ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వాళ్ళ మీద నేను ఉంటా, నాకు మా వాళ్ళు పెట్టిస్తాను దగ్గరండి.
ఎవరు వాళ్ళ మీద నమ్మకం మాకు లేదు సార్. అది
అబ్బాయి ఆగు, సార్ మాట్లాడతాడు, నువ్వు గమ్ముగా ఉండు స్వామి.
ఇప్పుడు మనకి ఎక్కడ దాకా ఆడదాకా మాట్లాడదాం. రోజు మన మున్సిపాలిటీ వాళ్ళు వర్క్ చేస్తామంటే ఉంగరాల శ్రీకాంత్ అనే వ్యక్తి తనకి అబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్పి తను బిల్డింగ్ ఎక్కేసి సూసైడ్ చేసుకుంటున్నామని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ రావడంతో ఈ విషయాన్ని ఫ్యాసిఫై చేయడానికి ఇక్కడికి వచ్చాము. శ్రీకాంత్తో మరియు మున్సిపల్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని వయా మీడియాగా పరిష్కరించుకోవడానికి మున్సిపల్ ఆఫీసర్స్ మరియు శ్రీకాంత్ గారు కూడాను అంగీకరించడం జరిగింది. ఈ విషయాన్ని మ్యాక్సిమం ఈరోజు మధ్యాహ్నం కల్లా పరిష్కరిస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
నా పేరు శ్రీకాంత్. ఫస్ట్ వచ్చినప్పుడు రైల్వే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కలిసి కొలతలు వేసారు. ఆ కొలతలు వేసిన దానికి 3 సార్లు కొలతలు మార్చారు. మేము దాన్ని కూడా పట్టించుకోలేదు. ఈ రోజున ఎదురోళ్ళని వదిలేసి మా మీదే పడి కావాలని మున్సిపాలిటీ వాళ్ళందరూ కలిసి అన్ని రాజకీయ నాయకులు కలిసి మమ్మల్ని కావాలని ఇబ్బంది పెట్టాలని చెప్పి చేస్తున్నారు. మేము వద్దు, మా ఒక్కడికి మన్నా కూడా అవతల 23 అడుగులు వదిలేసి మా ఒక్కడిగే కావాలని చెప్పి పంతాన్ని బట్టి కూర్చొని మా మున్సిపాలిటీ ఇంజనీరు కావాలని చెప్పి కక్షకు పూర్వకంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఎందుకు, దేనివల్ల, ఎందుకు నీ మీద మీ ఇంటి మీద ఎందుకు వచ్చావు?
మేమంటే పడక, మేమంటే నచ్చక మేము ఏదో మాట్లాడుతున్నామని చెప్పి మేము ప్రతిదీ ఆర్గ్యుమెంట్ చేస్తున్నామని చెప్పి ఆయనకి నచ్చక మేము ఏదో వాళ్ళకి ఏదో వచ్చి మేము ఏదో చెప్తున్నామని చెప్పి ఆయన పెద్ద ఇష్యూ చేస్తున్నాడు. మేము బయట పెడుతున్నామని చెప్పి ఆయన ఇబ్బందిగా ఫీల్ అయ్యి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నాడు.
అవతల ఎన్ని అడుగులు ఉంది సుమారు?
23 అడుగులు ఉంది,
అదేం కదిలేదా?
ఇవి 23 అడుగులు ఉంది కావాలంటే అది కూడా ఇస్తాను. వాళ్ళు ఇచ్చిన కొలతలు, అపార్ట్మెంట్ లోపల ఇచ్చిన కొలతలు ఇవి చూసుకోండి.
అయ్యేం కదిలేదా?
అవి కనీసం అటు నుంచి కాలువ మెట్టు కూడా కదిలీరంట, కనీసం గట్టి పూస కూడా తీరంట, ఇటు పక్కే కదిలియాలంట వాళ్ళు. అది నా పేరు శ్రీ ఉంగరాల శ్రీకాంత్. ఏది నాకు న్యాయం జరగడం కోసం ఎక్కాను. నా ఇంజనీర్ వచ్చి నీ బిల్డింగ్ కొడతాను, అటు పక్క మేము కదిలీయము, అసలు నీకేం సంబంధము, మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్మి అన్నాడు. మేము అదేం సార్ అట్ట కాదు సార్ అన్నట్టు మా ఇష్టము, మాకు నచ్చినట్టు మేము కొట్టుకొని పోతాము, దానికోసం నేను బిల్డింగ్ ఎక్కాల్సి వచ్చింది.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar studs and drops festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar gold and diamonds.